చదువు విలువ తెలిసిన వారు ఖండాంతరాలు దాటి వెళ్ళినా తమ ప్రాంతంపై ఉన్న ఆ విలువలను వెదజల్లాలనుకుంటారు. పుట్టిన గడ్డకు మంచి చేయాలన్న తలంపుతో సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట ఇంద్రనగర్ కాలనీలోని ప్రాథమిక పాఠశాలను దత్తత తీసుకున్నారు. 2002లో జోగిపేట ఇంద్రనగర్ రాళ్లగుట్టల్లో ప్రారంభమైన ఆ ప్రభుత్వ పాఠశాలను గురించి అక్కడి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ సభ్యుల ద్వారా తెలుసుకున్నారు NRI వెంకట్. ఆ పాఠశాలను నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు సిద్ధమయ్యారు. తన సొంత డబ్బులతో పాఠశాలను అభివృద్ధి చేసి ఆ పాఠశాలను అలాగే అక్కడి పరిసరాల రూపురేఖలనే మార్చేశారు. నేడు ఆ ప్రభుత్వ పాఠశాల సర్వాంగ సుందరంగా మారి నేడు ఆ NRI CES company chairman founder Venkat మరియు జాన్ మాస్ల చేతుల మీదుగా ప్రారంభమైంది. తన సొంత డబ్బులతో పాఠశాలను అభివృద్ధి చేసి విద్యార్థులపై తన మమకారాన్ని పంచి శభాష్ అని జోగిపేట పట్టణ ప్రజల నుంచి అభినందనలు అందుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక పాఠశాల ఆవరణలో పాఠశాల ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో NRI వెంకట్ను అలాగే జాన్ మాస్ను మరియు జిల్లా PRTU అధ్యక్షులు ఆకుల మానయ్యను, సత్యసాయి సేవా ట్రస్ట్ సభ్యులను శాలువాలతో సత్కరించారు. అంతకుముందు సత్యసాయి చిత్రపటం వద్ద భక్తి గీతాలను ఆలపించి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సంతోష్, దుర్గాప్రసాద్, బాలకృష్ణ, జిల్లా PRTUకి అధ్యక్షులు మానయ్య, సత్యసాయి సేవా ట్రస్ట్ ఆర్గనైజర్లు మరియు వార్డు సభ్యులు గొల్ల గోపమ్మ, పరమేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మాజీ జిల్లా అధ్యక్షులు కృష్ణమూర్తి గారు.
ప్రవీణ్ గారు కూడా స్వామికి కోకోనట్ బ్రేక్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓం తన్నః సాయి ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సాయి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయి. మనకి ఈరోజు ముఖ్య కార్యక్రమం యొక్క ఉద్దేశము ఒక్కసారి మనం వివరించుకుందాం. పిల్లలందరూ కూడా సైలెంట్గా కూర్చోవాలి ఒక 10 నిమిషాలు. పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా మాట్లాడకుండా వారికి కేటాయించిన సీట్లలో కూర్చోవాలి ఒక 10 నిమిషాలు. చైర్స్ అన్ని అక్కడ ఉన్నాయి సార్, కావాలంటే అక్కడ కూర్చోండి. ఎవరు మాట్లాడుకోవడానికి, పాటలు పాడుకోవడానికి, ప్రేయర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకి ఎవరిచ్చారు? సాయిరామ్ మరియు CES కంపెనీ వెంకట్ గారితో. సో ఇటువంటి మనకి ఇంతటి చక్కటి అందరూ కూడా మంచిగా గట్టిగా చప్పట్లతో వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్పాలి. ఓకే, సో గారికి కూడా ఈ చిరు సత్కారం చేయవలసిందిగా కోరుచున్నాను. దేవాయ ధీమహి సత్కారం చేయవలసిందిగా ముందుకు రండి. ఈశ్వరాయ విసర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవమహే. You can keep it here. సత్యదేవాయ ధీమహి తన్న. సార్, స్కూల్ తరపున యాజమాన్యం ఒక్కటి. ఓం సత్యదేవాయ ధీమహి తనత్. ఓం. స్కూల్ యాజమాన్యం కూడా ఇద్దరు సీఈఓలకు వెంకట్ గారికి మరియు జానీ గారికి వారు కూడా చిర సత్కారం ఇచ్చారు. ఇంకా రెండు స్కూల్స్ లో ఈరోజు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అందరం కూడా ఇద్దాం అయిపోయిన తర్వాత.
మా పాఠశాలకు మళ్ళీ వచ్చి ఈ కార్యక్రమం చేపట్టినందుకు అందరికీ thanks.
అంటే అందరూ ఏం చేయాలంటే, మీరు అందరూ వచ్చి అన్ని చేసినందుకు మేము బాగా చదువుతామని చెప్పాలి.
So from the school, 2 students have now like completed IIT, college in IIT also. ఈ స్కూల్లో చదువుకొని
మీరందరూ కొద్దిగా బాగా చదువుకుందామని. సో మనం ఫస్ట్ అందరం ఒకసారి ఇలా చేస్తున్నానని మా అమెరికాలో ఒకరిద్దరు చెప్తే వాళ్ళు కూడా చేస్తానని అంటున్నారు మాకు. సో మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి సత్యసాయి, మీకు నెక్స్ట్ ఇయర్ నుంచి CES Oaktree plus ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా వచ్చి చేస్తానంటున్నారు. మీరు ప్రాజెక్టులు ఇంకా చేయాలి అని మా కోరిక. And really really thank you from the bottom of my heart. Every time I come, it's really very inspiring. I go back with lot of energy, and please keep up your good spirit. I want to tell you, my father would have been very, very happy. He's a big Sai activist in Pamarru. So please keep up the good job. Thank you.
Thank you sir. భావిస్తున్నాం సైరన్. Thank you sir. గట్టిగా చప్పట్లు వెంకట్ గారికి, ఎందుకంటే మనకి ఇంతటి చక్కటి ఏర్పాట్లు వారు సహకారం వల్లైతే మనకి సాధ్యమైంది కాబట్టి మనందరం కూడా గట్టిగా వారికి చప్పట్లతోటి.
ఈరోజు ఇందిరానగర్ ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలో ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ ఫౌండేషన్ చైర్మన్ గారు వెంకట్ గారు, ఈ జోగిపేట అందోల్ నియోజకవర్గంలో ఉంది, అందోల్ కాన్స్టిట్యున్సీలో ఉంది. ఇక్కడ మా శాసనసభ్యులు గౌరవనీయ దామోదర్ రాజనరసింహ గారు నేతృత్వం వహిస్తున్నారు ఎమ్మెల్యేగా. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో వారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. వారి యొక్క నేతృత్వంలో రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మంత్రి గారు పాఠశాల విద్య పట్ల, పాఠశాలలో మౌలిక సౌకర్యాల పట్ల వారు చూపిస్తున్నటువంటి చొరవ చాలా ప్రశంసనీయం. మీరు చూసుండొచ్చు వెంకట్ గారు, మీరు వస్తున్నప్పుడు మార్గ మధ్యంలో మీకు ఒక నర్సింగ్ కాలేజ్ కనిపిస్తుంటుంది. ఈ మార్గ మధ్యలో జోగిపేటకి ఎంటర్ అవుతున్నప్పుడు సార్, అందోళన ఎంటర్ అవుతున్నప్పుడు, తర్వాత జేఎన్టీయూ, you know JNTU, అది కూడా ఒకప్పుడు దామోదర్ రాజనరసింహ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు తీసుకొచ్చింది. వారికి ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఒక మంచి అవగాహన ఉంది.
He was much interested in education system. ఈ ఏరియాను మొత్తం కూడా ఒక ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనేది వారి యొక్క తాపత్రయం. అందుకే ఒక 100 పడకల ఆసుపత్రి కూడా నిర్మిస్తున్నారు వారు. తర్వాత నర్సింగ్ కాలేజ్, అక్కడే పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది అక్కడ. తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ఎడ్యుకేషన్ మయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు 2002లో, 2002 సంవత్సరంలో ఈ పాఠశాల ప్రారంభించబడ్డది sir. Actually this school was establish in 2002 sir. అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా అంతా గుట్ట, ఇది అంతా రాళ్ళమయం. అప్పుడు ఇల్లు కూడా లేవు సరిగా. చాలా మంది ఇల్లు మెల్లమెల్లగా కట్టుకున్నారు ఇక్కడ. ఇక్కడికి రావాలంటే చాలా కష్టం. అన్ని బుషెస్ మొత్తం అన్ని కూడా ఈ స్నేక్స్, పాములు అన్ని తిరుగుతున్నటువంటి ప్రదేశం ఇది. ఎవరు వచ్చేటువంటి ప్రదేశం కాదు. ఇప్పుడిప్పుడు రెసిడెన్షియల్, ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా మారిపోయింది ఈ ప్రాంతం అంతా కూడా. చాలా మంది ఇక్కడ నివాసం ఉంటున్నారు ఇప్పుడు. ఒకప్పుడు ఈ పాఠశాల లేకుండే. గతంలో మండల విద్యార్థి ఎంఈఓ గారు ఉన్నప్పుడు వారి యొక్క హయాంలో కొన్ని కొత్త పాఠశాలలు ప్రారంభించే సమయంలో ఈ ఇందిరానగర్ పాఠశాలను 2002లో ప్రారంభించబడింది. అప్పుడు చిన్నపిల్లలందరూ కూడా మీరు జోగిపేటకు వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక బ్రాంచ్ స్కూల్, ఒక one of the branch school ఏర్పాటు చేద్దామని sir. That is called Akshaya sir. Daily mid day meals వస్తుంది సార్ అక్కడ. సార్ మీల్స్ ప్రొవైడ్ చేస్తారు హరే రామ హరే కృష్ణ సొసైటీ వాళ్ళు. Daily Hare Rama Hare Krishna society, yes, they are contributing sir, meals are daily. That program name was Akshaya Patra. Yes sir. ఈ పిల్లలందరికీ అక్షయ పాత్ర వచ్చిందా? రోజు మీరు అక్షయ పాత్ర తింటున్నారా? బాగుందా బేటా భోజనం? Very good, fantastic, fine. ఈ రోజు ఈ పాఠశాలలో మీరు ఒకసారి చూడండి, ఇక్కడ సిమెంట్ ఏర్పాటు చేశారు. ఒకప్పుడు మీకు చాలా దెబ్బలు తాకుతుండే, అవునా? ఈ రోజు చాలా అందంగా తయారైందా? Very good. ఇంత అందంగా పాఠశాల తయారు కావడానికి చక్కగా వైట్ వాష్ చేసి ఈ పాఠశాల రూపురేఖలు మార్చడానికి కోఆపరేట్ చేసినటువంటి మన ఈ కంపెనీ వ్యవస్థాపకులు వీళ్ళందరూ కూడా, సిఓ గారు, వారి ఎంటైర్ టీం అందరూ కూడా మనం గట్టిగా చప్పట్లతో వారికి అభినందన చేద్దాం. Thank you, thank you very much. Thanks a lot sir, thanks a lot.
అప్పట్లో పాఠశాల ఏంటంటే గుడిసెతోటి స్టార్ట్ అయిందని చెప్పారు. మేము వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే పరిస్థితులు చాలా తీవ్రమైన పరిస్థితులు ఉండేవి. మొత్తం ప్రతిరోజు ఒక అబ్బాయికి కనీసము లేకపోతే కాలికి దెబ్బ తాకడము, ఏదో ఒక గాయాలతోటి కనీసం పడేవాళ్ళు. ఈ యొక్క విషయం చాలా సీరియస్గా ఆలోచించడం జరిగింది. నేను అప్పట్లో మా శ్రీనివాస్ సార్ కూడా చాలా.